ఇప్పుడు ప్రెజెంట్‌లీ ఏంటంటే ఇటు సెలబ్రిటీస్, అదేవిధంగా యూట్యూబ్ యాంకర్స్, ఇంకో సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ కూడా వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేశారు కాబట్టి వాళ్ళకు ఈ కేసులో బెయిల్ వచ్చే అవకాశం ఉందా? లేకపోతే ఎట్లా సార్?
ఇనీషియల్గా ఇప్పుడు పెట్టిన సెక్షన్లన్నింటికి కూడా బిలో 7 years punishment ఉంది కాబట్టి నోటీసులు ఇచ్చి వచ్చిన తర్వాత వాళ్ళని బెయిల్ మీద పంపిస్తారు. వాళ్ళు మళ్ళీ వచ్చి కోర్టులో కేసుకి సంబంధించి అటెండ్ అయ్యేదానికి ఇంత జామీన్ అని తీసుకుని వదిలేస్తారు. కానీ ఈ పేరు ప్రఖ్యాతులు ఉన్నారే విజయ్ దేవరకొండ, రాణా దగ్గుబాటి, ప్రకాష్ రాజు, నిధి అగర్వాలు, మంచు లక్ష్మి, శ్యామల, విష్ణుప్రియ, శ్రీముఖి, బయ్యా సన్నీ యాదవ్, లోకల్ బాయ్ నాని అంటే వాసుపల్లి నాని, టేస్టీ తేజ, ఇంకా ఇతరులు చాలామంది కూడా వీళ్ళందరి మీద కేసులు నమోదని. బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాడంట. రీతు చౌదరి, సుప్రీత, అనలిస్టు సుధీన్ వంటి వారి పేర్లు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ వివాదంలో వినిపిస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు
తప్పు చేసి ప్రమోట్ చేసి తప్పు చేసామని ఒప్పుకున్న వాళ్ళని కూడా పోలీసు వాళ్ళు వదలటం లేదు.
ఓకే. ఇప్పుడు ఇందులో కూడా ఈడీ ఎంటర్ అయిందని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ఈడీ ఎందుకు ఎంటర్ అయిందంటారు ఇందులో?
ఈడీ అంటాడుగా అక్కడ మనీ లాండరింగ్ అంటే ఇప్పుడు ఈ అమ్మాయి 12 లక్షల రూపాయలు నాకు వచ్చినాయి అని చెప్పింది. ఆ 12 లక్షలు అకౌంట్ ఫర్ చేసిందా లేదా? ఒకవేళ అకౌంట్ ఫర్ చేస్తే ఆ డబ్బుని మనీ లాండరింగ్ ద్వారా ఏమైనా చేసిందా, టెర్రరిజానికి ఏమైనా వాడిందా, లేదా అది తీసుకెళ్ళి డిపాజిట్ చేసి ఎక్కడైనా ఆ డిపాజిట్ మీద వచ్చే ఇంట్రెస్ట్ని, లేకపోతే డిపాజిట్ మీద కొన్నిసార్లు ఎక్కువ అమౌంట్కి కూడా ఇంట్రెస్ట్కి పెట్టుంటారు, 36% అట్లా.
ఓకే.
సో ఆ ఇంట్రెస్ట్ యాక్ట్ని వైలేట్ చేశారా లేదా, వీటన్నిటి మీద వచ్చినందువల్ల ఈడీ ఖచ్చితంగా ఎంటర్ అవుద్ది.
ఓకే. ఇప్పుడు అసలు ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్‌నే డీయాక్టివేట్ చేయొచ్చు కదా! అంటే కేవలము ఈ సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ల ద్వారానే బెట్టింగ్ యాప్‌లు మరింత ప్రమోట్ అవుతున్నాయా? అంటే ఏం చెప్తారు సార్? ప్రభుత్వాలు బెట్టింగ్ యాప్స్‌ని డీయాక్టివేట్ చేస్తే బెటర్ కదా సార్?
ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్స్లో వార్తలు ఒక మాజీ మంత్రి గారు కూడా దీని వెనక ఉన్నారని చెప్పి వచ్చింది. ఇంకా గవర్నమెంట్ బ్యాన్ చేసిందంటే యాక్ట్ అయితే తీసుకొచ్చింది.
ఓకే.
తెలంగాణలో, ఆంధ్ర రాష్ట్రానికి ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ అనేది బ్యాన్ చేసేసారు. ఇండియా మొత్తం మీద కూడా పబ్లిక్ యాక్ట్ ఒకటి ఉంది. సో బ్యానింగ్ అనేది జరిగింది. కానీ ఇంప్లిమెంటేషన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆన్లైన్లో ఇంటర్నేషనల్ యాప్స్ అవి ఇక్కడికి ఇంటర్నెట్ ద్వారా మనకు వస్తున్నాయి.
ఓకే.
దానికి సంబంధించి లైసెన్స్ ఉందా లేదా, లైసెన్స్ని క్యాన్సిల్ చేయొచ్చా, అవి రాకుండా చేయొచ్చా లేదనేది ఒక ఎత్తు అయితే, ఈ డబ్బులు మళ్ళీ చేతికి తీసుకోరు కదా, అన్ని బ్యాంక్స్ ద్వారానే కదా ట్రాన్సాక్షన్ జరిగేది. అలా జరిగినప్పుడు ఆ ట్రాన్సాక్షన్ని ఆర్బీఐ బ్యాంకింగ్ యాక్ట్ ప్రకారం క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
అదేవిధంగా హవాలా మనీ ఏదైనా జరిగిందనుకోండి, అటువంటి వాటి మీద కూడా చర్యలు తీసుకునేదానికి అవకాశం ఉంది.
ఓకే.
మనీ లాండరింగ్ కింద, IT act కింద, సెక్యూరిటీ కింద, లేకపోతే PMLA act, కింద అనేక రకాల కింద యాక్ట్ల కింద చర్యలు తీసుకునే అవకాశం.
ఓకే. ఇప్పుడు కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే ఈ బెట్టింగ్స్ యాప్స్ దందా జరుగుతుంది. పోలీసులు కూడా స్ట్రిక్ట్‌గా వాళ్ళ మీద కఠిన ఆంక్షలు కూడా విధించారని చెప్తున్నారు. ఏపీలో గాని, ఇటు మహారాష్ట్రలో ఎందుకు ఇంత కఠినంగా లేవు అంటే ఏం చెప్తారు?
ఏపీలో కూడా అరెస్టులు జరుగుతున్నాయి. కాకపోతే హైదరాబాద్ సిటీ అనేది ఇంటర్నేషనల్లో ఫేమస్ కాబట్టి ఇక్కడ సెలబ్రిటీస్ చెప్పే మాటల్ని యంగ్స్టర్స్ లేకపోతే కొంచెం హౌస్ ఫ్యామిలీస్లో ఇబ్బందులు ఉన్నవాళ్ళు డబ్బుల కోసం ఈజీ మనీ, రెక్లెస్ ప్రొపెన్సిటీ ద్వారా లాటరీ లాగా ఒక రూపాయి పెట్టి లక్ష రూపాయలు సంపాదించవచ్చు అనే ఒక మైండ్ ఉన్నందువల్ల ఇక్కడ ఎక్కువ కేసులు జరుగుతున్నాయి.
ఓకే.
మిగతా రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ కేసులు జరుగుతున్నాయి, పట్టుకుంటున్నారు.
ఓకే.
పోలీసు వాళ్ళు చాలా కేసులు పెట్టారు.
ఓకే.